చేయనప్పుడు మేము గొంతే మోగపోలేదు, చేస్తానే ఉన్నాం, డిమాండ్ చేస్తానే ఉన్నాం. ఇంకా పోరాటం అంటే పోరాటాల్లో అంతర్భాగాలు ఇవన్నీ, డిమాండ్ చేయటం, లేకపోతే ఇంకో ర్యాలీ పెట్టడం, అట్లా రకరకాలుగా.
అంటే ఒక్కో పార్టీ ఒక్కొక్కరు చేయమంటుంది. ఒకరు విలీనం అని ఒకరు, విద్రోహం అని ఒకరు, విమోచనం అని ఒకరు. వాళ్ళు చెప్తున్నారు మీ స్టాండ్ ఏంటి సార్? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్
మేము ప్రభుత్వంలో భాగస్వామి కాదు, ఓకేనా? అది పొత్తు అంటే ఫ్రెండ్ కూడా కాదు, స్నేహపూర్వకంగా కలిసి పోటీ చేశాం. ఎవరి ఎజెండా వాళ్ళకే ఉంది, కామన్ ఎజెండాతో కూడా కాదు. అందుకని ఇప్పుడు కూడా ఇందాక చెప్పాము స్నేహపూర్వక పార్టీ అని చెప్పాను. దాని అర్థం అందరూ మేము భాగస్వామి కాదు, అందుకని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వంలో మేము భాగం ఉంటే సంతకం పెట్టేసేవాళ్ళం, మేము అడగాల్సిందే ఒకటి. రెండోది, ఇప్పుడు మీరు మూడు భాగాలు చెప్పారు, విద్రోహమా, విమోచన, లేకపోతే విలీనమా. మేమేమంటామంటే విలీనం అని చెప్తున్నాం. ఎందుకు చెప్తామంటే పోరాటం చేసి దీన్ని యాక్సెషన్ అంటారు. దాన్ని యాక్సెషన్ అంటే విలీనం చేయటం, అధికారికంగా కూడా అదే రాసి ఉంటుంది. దీన్ని విమోచన చేయటం అంటే వాళ్ళు వాళ్ళ ప్రచారానికి ఎవరి నుంచి ఎవరికి విమోచన చేశారంటే వాళ్ళు ఏమంటారంటే ముస్లింల పాలన నుంచి విమోచన చేశారు అని. విద్రోహం అనేది ఏంటంటే కొంతమంది నక్సలైట్ సోదరులు చెప్తూ ఉంటారు, విద్రోహం ఈ పోరాటాన్ని మధ్యలో ఆపటం ఒక విద్రోహం అని ఒకటి, వాళ్ళు రెండు సెన్సులు. ఇంకో విద్రోహం ఏమంటారంటే వీళ్ళు సరైన స్వాతంత్రం ఇవ్వకుండా మళ్ళా రాజభరణాలు అవి ఇవి కల్పించడం అనేది అట్లా వాళ్ళు పెట్టే పేరు. ఓవరాల్గా ఏంటంటే it is agreed point ఈ accession of Telangana into central government, India, central India. So that is called విలీనం. సో అందుకని మేము విలీనం అనే పదం చెప్తాం.